కేంద్రంలో బోయవాడలో నా ఓటు హక్కును ఉపయోగించుకొని వరంగల్ జిల్లా వరకు పోవాలన్న ఉద్దేశంతో దారిలో ఉన్నటువంటి నార్కట్పల్లి పోలీస్ స్టేషన్ని సందర్శించాను. ఆ పోలీస్ స్టేషన్కు 100 మీటర్ల దూరంలో డబ్బులు పంపిణీ చేస్తున్నారు. ప్రత్యేకంగా ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేసుకున్నారు. డోకూరి అనే ఫంక్షన్ హాల్ బుక్ చేసుకొని అక్కడ కార్యకర్తలు మనిషికి 2000 రూపాయలు పంచుతూ ఉన్నారు. డబ్బులు పంచుతున్న సమాచారాన్ని నేను తెలుసుకొని అక్కడ పోతే మా మీడియా రిపోర్టర్ కూడా వచ్చారు. ఆ మీడియా రిపోర్టర్ పైన అంగిబట్టి చింపారు, నా పైన దాడి చేశారు, నా ఫోన్ మొత్తం పగలగొట్టారు, మరొక ఫోన్ కూడా లాక్కోడరు, చైర్లు లేపి కొట్టారు, పిడిగుద్దులు గుద్దారు, బ్యాక్ నుంచి కొట్టారు, తల మీద కొట్టారు. ఒక విద్యార్థులు కనుక అడ్డుకోకపోతే ఇంకా తీవ్రంగా నన్ను గాయపరచడానికి అవకాశం ఉండే. ముక్కు పైన కొట్టారు, నా అద్దాలు కూడా ఎగిరి కింద పడిపోయినవి. తీవ్రంగా నా పైన దాడి జరిగింది. MLC ఎన్నికల్లో కూడా డబ్బులు పంపిణీ చేసి గెలవాలనుకోవడం అనేది ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. ప్రతి పోలీస్ స్టేషన్కు 100 మీటర్ల దూరంలో డబ్బుల పంపిణీ జరుగుతున్నా కూడా ఎలక్షన్ కమిషన్ కానీ పోలీసులు కానీ పూర్తిగా విఫలమయ్యారు. ఎన్నికలంటేనే డబ్బులమయంగా మార్చి ప్రజాస్వామ్యం కూని జరుగుతున్నా కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళు లేకుండా పోతున్నారు. ఇవాళ ఇండిపెండెంట్గా ఎంతోమంది విద్యార్థులకు నేను పాఠాలు చెప్పిన ఒక గురువుగా ఎన్నికల్లో పోటీ చేస్తే నన్ను ఒక టీచర్ అన్న అంశం కూడా చూడకుండా కాంగ్రెస్ కార్యకర్తలు విచక్షణారహితంగా దాడి చేశారు. శ్రీకాంత్ పైన, వీడియో తీసిన ఇతని పైన ఫోన్ లాక్కోవడమే కాకుండా 500 మీటర్లు వెనకకెళ్ళి కార్యకర్తలు దాడి చేయడానికి వెనకంగా పరిగెత్తి పరిగెత్తి ఉరికించారు. ఈ విధంగా నార్కట్పల్లిలో కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేయడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలుగుతూ ఉంది. ఇక్కడ ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దీన్ని ఖండించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. నార్కట్పల్లి పోలీస్ స్టేషన్ని కంప్లైంట్ చేస్తే ఎస్ఐ గారు ఈ పోలీస్ స్టేషన్కు 200 మీటర్ల దూరంలో ఉన్నారు కానీ ఇక్కడ వరకు రాలేదు, కంప్లైంట్ ఇవ్వండి అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. ఇక్కడ పోలీసులు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా పనిచేస్తున్నారు తప్ప ఇక్కడ ఎలాంటి స్పందన కూడా లేదు. అందుకే ఈ పోలీస్ స్టేషన్ ముందు కూర్చొని నేను నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల దగ్గర ఇదే విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి పోలీసులు తక్షణమే, ఎన్నికల కమిషన్ తక్షణమే చర్యలు తీసుకొని డబ్బులు పంపిణీ జరగకుండా అడ్డుకోవాలని నేను కోరుతా ఉన్నాను. అన్ని ప్రధాన పార్టీల వాళ్ళు డబ్బులు పంచుతూ ఉన్నారు. ఇంతకంటే నిస్సిగ్గుగా లేదు. పోలీసుల సమక్షంలో డబ్బులు పంచుతున్నట్టుగా నాకు అర్థమవుతుంది. జస్ట్ 100 మీటర్ల దూరంలో ఎక్కడో దూరంగా యాన్నో ఒకటి ఫంక్షన్ హాల్ బుక్ చేసుకొని, డోకూరి ఫంక్షన్ హాల్లో బుక్ చేసుకొని ఇవాళ నా పైన దాడి చేయడం జరిగింది. ఇది ఒక ప్రజాస్వామ్యానికి విఘాతం కలుగుతుంది. ఎమ్మటే ఎన్నికల కమిషన్ స్పందించి ఈ డబ్బుల పంపిణీని అడ్డుకోవాలని, నా పైన దాడి చేసిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని. ఫోన్ కూడా లాక్కున్నారు. ఫోన్ చూడండి, మొత్తం పగిలిపోయింది, ఫోన్ మొత్తం పగిలిపోయింది. నా కమ్యూనికేషన్ కూడా మొత్తం కట్ అయింది. అంటే ఈ విధంగా గెలవడానికి సిద్ధంగా ఉన్న అశోక్ సార్ పైన దాడి చేసి నన్ను పోలీస్ స్టేషన్లు తిరగకుండా చేశారు. ఇవాళ ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ ముందు నిరసన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఎమ్మటే ఎన్నికల కమిషన్ ఎమ్మటే స్పందించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.